తెలంగాణ అసెంబ్లీ బయట ఆసక్తికర పరిణామం ఒకటి చోటు చేసుకుంది. అసెంబ్లీలో బడ్జెట్ ప్రసంగం ఓ పక్క జరుగుతున్న వేళ తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు revanth reddy, సండ్ర వెంకటవీరయ్యలు ఎర్రటి ఎండలో నిలబడి నిరసన తెలిపిన తీరు అందరి దృష్టిని విపరీతంగా ఆకర్షించింది. గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగిలారని సభ నుంచి సస్పెండ్ అయిన వారిరువురు రోడ్డు మీద మౌనంగా నిలబడి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఇరువురు తమను సభ నుంచి సస్పెండ్ చేసే అధికారం స్పీకర్కు లేకున్నా అన్యాయంగా తమను సస్పెండ్ చేశారని, తమ గొంతు నొక్కడానికే సస్పెన్షన్ చేశారన్నారు. బడ్జెట్ సమావేశాల్లో తమ గొంతు నొక్కడానికే కేసీఆర్ సర్కారు ఈ తీరులో వ్యవహరించిందన్న రేవంత్ ప్రభుత్వ తీరుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంబేద్కర్ విగ్రహాల ఎదుట నిరసన తెలపాలని పిలుపునిచ్చారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఏ గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుని సభ నుంచి సస్పెండ్ అయ్యారో ఇప్పుడు అదే గవర్నర్ను కలిసి ప్రభుత్వ తీరును ఆయన దృష్టికి తీసుకెళ్లటమే కాదు, తమను సభ నుంచి సస్పెన్షన్ ఇష్యూను కూడా ప్రస్తావిస్తామని చెప్పడం గమనార్హం. ఏదైనా బాధను చెప్పుకోవాలంటే చప్పును గుర్తుకు వచ్చే గవర్నర్ మీద నిరసన తెలపడం ఎందుకు, ఇప్పుడు తమకేదో అన్యాయం జరిగిందంటూ ఆయన దగ్గరికి వెళ్ళడం ఎందుకు అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అది సంగతి.